ఆపదలు చుట్టుముట్టినప్పుడు ఆలయాలను సందర్శిస్తూ ఉంటాం. మానసిక ప్రశాంతత కోసం దేవాలయాలకు వెళ్తూ ఉంటాం. అయితే తమ కష్టాలను తొలగించమని భగవంతుణ్ణి ప్రార్థిస్తాం. కోరిన కోరికలు తీరిస్తే మొక్కులు చెల్లించుకుంటామని ముడుపులు కడతాం. కానీ అదే గుడిలో చివరి శ్వాస వదిలేస్తే అసలు ఊహించని పరిణామం కదా. ప్రస్తుతం కార్తీక మాసం కొనసాగుతోంది. ఆలయాల్లో భక్తులు కిటకిటలాడిపోతున్నారు. స్వామిని దర్శించుకోవడం కోసం ఉదయాన్నే తెల్లవారుజామునే కూడా గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఈ క్రమంలో ఒక యువకుడు ఆలయానికి వెళ్ళాడు. తన ఇష్టదైవమైన ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాడు. ఆలయంలో ప్రదక్షిణాలు చేయడం ప్రారంభించాడు. ఆ సమయంలో ఊహించని ఘటన ఎదురైంది. గుడికి వెళ్ళిన భక్తుడు ప్రదక్షిణాలు చేస్తూ అతను ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. ఇదంతా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డైంది. అందరూ చూస్తుండగానే దేవుడి ముందు, అంటే దేవుడి విగ్రహం మూల విరాట్ ముందే భక్తుడికి గుండెపోటు వచ్చింది. అక్కడ ఏం జరుగుతుందో తెలియక ఆలయ పూజారితో పాటు భక్తులంతా అయోమయానికి గురయ్యారు. చూస్తుండగానే ఆ వ్యక్తి కింద పడిపోయాడు. అయితే ఈ విషాద సంఘటన హైదరాబాద్లోని కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఇతని పేరు కానంపల్లి విష్ణువర్ధన్. ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నాడు. విష్ణువర్ధన్కు దేవుడంటే అపారమైన భక్తి. అతడు ప్రతిరోజు ఉదయం దేవాలయానికి వెళ్తుంటాడు. అలాగే ఈ రోజు కూడా, అంటే నవంబర్ 11వ తేదీ కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాడు. ప్రదక్షిణాలు చేస్తున్నాడు. కానీ ఒక్కసారి ఉన్నట్టుండి కుప్పకూలిపోయి ఆపస్మారిక స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఆ యువకుడు హార్ట్ అటాక్ కు గురయ్యాడని అక్కడున్న భక్తులు కొంతమంది గ్రహించారు. వెంటనే సిపిఆర్ చేసి ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా మార్గం మధ్యలోనే మృతి చెందారు. 31 సంవత్సరాలకి గుండెపోటు గురవడం ఏంటి అంటూ అందరూ కూడా షాక్ అయిపోతున్నారు. కానీ అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే ఇప్పుడు మీరు చూస్తున్నారో వాటి ద్వారా అతను ఎలా పడిపోయాడనే విషయాన్ని మీద ఒక క్లారిటీ వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.